ఏడికెళ్ళి వచ్చినావే నా తల్లిరా?
ఏడేళ్ళు వచ్చినావే నా తల్లిరా,
అయ్యా నీ బాధ వచ్చనమ్మా నాయమ్మో,
నీ మాట మజానమ్మా నాయవో,
నీ కొడుకు రావునమ్మా నాయమ్మా,
నీ తోడు రావణమ్మా నాయవో.
నీ బాధ వచ్చన నీ కాళ్ళ పట్టిన నీది ఏ రాజ్యం ఉన్నదే అమ్మా? మరి అందుకే అంటారు తల్లులారా, కష్టం ఉన్న వాళ్ళకు కష్టం చెప్తే అర్థమవుతుందట, సుఖం ఉన్న దానికి కష్టం చెప్తే ఆ తల్లి ఎందుకు బాధపడుతుంది? అందుకే అంటారమ్మా, దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కాడ, సక్కి లేని వాళ్ళకి దేవుడే శక్తి అంటారట. అమ్మా గియ్యడి లోపల నాయమ్మా, అయ్యా నన్ను చూసినావా నా తల్లిరా? ఈ అడవి లోపల అమ్మా నా కష్టం చూసి నువ్వు వచ్చినవా, నా బాధను చూసి నువ్వు వచ్చినవా అమ్మా? నా కష్టం చెప్తే తెల్లారబోదు, నా బాధలు అడిగితే తెల్లారబోదమ్మా.
ఎవరమ్మా నీది? ఏ ఊరు, ఏ రాజ్యం ఉన్నది?
అయ్య నల్లగొండ పట్టణము నారాయమ్మ, నల్లగొండ పట్టణములా రామమ్మా. అచ్చిన కాపు మల్లవ్వ బిడ్డ నీది ఏ రాజ్యం అని అడిగినాడు. ఆడపిల్ల సురమదేవి ఏమంటుంది? ఇక్కడికి దగ్గర పట్టమే జక్తి నవలకొండ పట్టణం. నన్నుగన్న నా తల్లి అక్రమదేవి మానాన పెద్ద మొట్లు వాళ్ళ గర్భాన పుట్టిండు. లేక లేక నా అన్నగాడు నలభూపతి మహారాజు. వాడు అన్నగాడు కాదు రాయమ్మ, అన్నగాడు కాదు నా తల్లిరా, అన్నగాడు కాదు నాకు తలయవుడై పుట్టిండు అమ్మా. అయ్యా అటు మరచినమా నాయమ్మ, అటు మరచినమా నాయమ్మ, అటు మరచి దొంగ లగ్గం చేసి పెంట మీద నాకు లగ్గం చేసిండు. ఇంటి ముంగడ సప్పుడు చేస్తే ఇంటి వెనక తెలవద్దు, ఇంటి వెనక సప్పుడు చేస్తే ఇంటి ముంగడ తెలవద్దు. నాకు లగ్గం చేసినాడు, పది మందిని విలవలేదు, పప్పుసారు అన్నం పెట్టలేదు. పాముగారి అన్నగాడు కలికి గాంధారి అన్న మందారి అన్న పసివిల్ల తల్లి పారి అన్న బాయిల నేను దొరికి ఆడని వెళ్ళ గాలి పెట్టనల్లా చెట్టు వెళ్ళ దొంగ లగ్గం చేసి పదివేల పాటి మీద వండ పెట్టిండు. నేను అన్నగారి బాధ కల్లా ఎగలేక,
అలాగాని బాధ కల్లా ఏగలేక,
అన్నగారి బాధ కల్లా ఎగలేక,
అలాగాని బాధ నాకు ఎగలేక,
అన్నగారి బాధ ఎగలేకనే అడవిలో పని నేనొచ్చిన.
పామకారు దానినైతే పామల్లే కలవల, దోసకారు దానినైతే వేపరమ్మ ముంగరా. ఈ యొక్క వేప చెట్టుకు కట్టుకున్న పరిటాల చీర తీసి ఉరి పెట్టుకున్నామని చస్తున్నానమ్మా.
అద్దు అద్దు చెల్లె,
అయ్యో నన్ను కన్న తల్లి నా తల్లిరా,
రామ రామ తల్లి నా తల్లి
అయ్యో ఉండే రామమే నా తల్లిరా.
అరే రామే
ఉన్నది.
నా తల్లి నేను ఉండి ఏమి లాభము లేక ఏమి లాభము? నన్ను కన్న నా తల్లి నాకు తెలవపాయ, నన్ను వెళ్ళ బాబు నాకెరకలేదు. పాపగారి అన్నగాడు నన్ను ఎల్ల పుట్టిండు. నేను ఉండి ఉద్ధరించేది ఏముంది, మనుడి కాపాడేది ఏముందమ్మా?
వచ్చి ఉండేది ఏమున్నదమ్మా?
అయ్యా పరిటాల చీర తీసి నాయమ్మా, అయ్యా ఈ యొక్క చెట్టుకే నా తల్లిరా. పరిటాల కొమ్ము తీసి ఈ చెట్టుకు నేను ఉరిపెట్టి చచ్చిపోతానే అమ్మా.
అయ్యో వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ, అయ్యో నా చెల్లెరావే నా చెల్లెరా, ఓ చెల్లె సూరమ్మదేవి,
ఎవరమ్మా?
అడవి లోపల వనగానేమి నువ్వు అనగా ఈ చెట్టుకు ఊరి పెట్టుకొని నువ్వు చస్తే నీ బాధలు తీరుతాయా, నీ కట్టాలు నీకు తీరుతాయమ్మా. అయ్యయ్యో నీ వనంగానేమి నీ ఇక్కడ ఈ దగ్గర మనది తెలుగు పల్లె ఉన్నది, తెలుగు పల్లె ఉన్నది, నా పేరు తెలుగు మల్లవ్వనవ్వ. నేను వనగానేమి అడవి లోపల వనంగా జిడ్డిర్గ పళ్ళు, జీడి పళ్ళు, ఏట వాళ్ళ నేరడు వాళ్ళు, పుల్ల జాలు పళ్ళు నేను చంపకుండా నేను వస్తున్నా. రాంగ రాంగనేమో నేను వచ్చిన కాడ నువ్వు మోసపోయి ఉన్నావు, ఏమి బాధలు వచ్చినాయి, ఏ రాజ్యం ఉన్నదంటే మాది ఇక్కడ కాదు అక్కడ కాదు నరపతి నడవనగా నా నవలకొండ పట్నం అంటున్నామమ్మా. నాకు ఇవన్నీ తెలిసే తెల్లే నా తెల్లే సూరమ్మా, సూరమ్మా.
తెల్లరా.
నాకన్నాను ఎక్కువ నీకు ఇవ్వాలనుకున్నావా, ఇవ్వాలనుకున్నావా ఎల్లమ్మో.
ఆ చెల్లె దూరమ్మను ఏమంటానే ఉన్నదా? ఆ కాపు మల్లవ చేసం కట్టుకున్నా ఎప్పుడు అనగానే ఏమంట ఉన్నది కాపు మల్లవ్వ? చెల్లే నన్ను గుర్తుపడతలేవా?
ఎవరక్క మీరు?
లే నేను ఇప్పుడు కాదు అప్పుడు కాదే చెల్లే, ఏడు ఏడు తరాల నాటి నీ ఇంటి లోపల ఉన్న నరభూపతి రాజు ఇంటి లోపల ఉన్న ఏడేడు తరాల నేను అనగా దైవలక్ష్మి ఉన్ననే చెల్లే.
ఆ?
ఏడు తరాల నాటి ఉంటున్నా నేను.